నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్డులో గల మానస విహార్ కాలనీలో వినాయక చవితి వేడుకలను గత వారం రోజుల నుండి ఘనంగా నిర్వహిస్తున్నారు. సోమవారం నిమజ్జన సందర్భంగా ఊరేగింపు కార్యక్రమాన్ని కాలనీలో నిర్వహించారు. కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు రొక్కం నీలం రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఆర్ నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులు లక్ష్మణాచారి, కోశాధికారి సిహెచ్ సతీష్ కుమార్, కాలనీ పెద్దలు ఎం శ్రవణ్ కుమార్, జగని వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
అనండి.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, ఆదా లడ్డు, ఆదా లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
కొంచెం పక్కకు ఉండండి.
వస్తున్నా వస్తున్నా. పో పో, లేట్ అవుతుంది, లైట్ ఫెయిల్ అవుతుంది. పో పో, మూడు మారకుండా పో.
మానస విహార్ కాలనీలో ప్రస్తుతం ఇక్కడ గణేష్ నిమజ్జనం జరుగుతుంది. ఇక్కడ మనతో ఈ కాలనీ అధ్యక్షులు రొక్కం నీలం రెడ్డి ఉన్నారు.
నీలం,
సార్ చెప్పండి, ఈసారి మట్టి వినాయకుని మీరు ప్రతిష్ఠించారు, ఎలా ఉంది ఎలా ఉంది పర్యావరణం?
మేము గత మూడు సంవత్సరాల నుంచి కూడా మట్టి విగ్రహాలనే ప్రతిష్ఠిస్తున్నాము. మాకు ఆ మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించడమే మా ఆనవాయితీగా పెట్టుకున్నాం. ఇప్పుడు కాదు, ప్రతి సంవత్సరం కూడా ఆరు అడుగులకు తగ్గకుండా ఆ మట్టి విగ్రహాన్ని మేము ప్రతిష్టాపించాలని నిర్ణయించుకున్నాం. మా జనరల్ బాడీలో కూడా అదే తీర్మానం చేశాం. దాని ప్రకారం మేము ముందుకు పోతున్నాం.
ఈ వినాయకుని ప్రతిష్ఠించడానికి మీ కాలనీల యొక్క సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి? మీ కాలనీ వాసుల సహాయ సహకారాలు.
అసలు కాలనీ వాసుల సహకారం మేము మరవలేము. వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా మాకు సహకరిస్తున్నారు. ముఖ్యంగా మహిళలు, కాలనీలో ఉన్నటువంటి మహిళలు, వాళ్ళ ఉత్సాహాన్ని మేము ఏమీ ఊహించలేదు. వాళ్ళందరూ కూడా అలాగే మాతో కోఆపరేట్ చేస్తూ మాకు సహకరిస్తున్నారు.
ఇప్పుడు లడ్డు వేలంలో ఎంత పలికింది, ఎవరు తీసుకున్నారు ఆ లడ్డు?
లడ్డూ వేలం రికార్డ్ స్థాయిలో పోయిన సంవత్సరం ముప్పై తొమ్మిది వేలు వలికిందని మేము అనుకున్నాము. కానీ ఈ సంవత్సరం యాభై ఒక్క వేల నూట పదహారు రూపాయలు శ్రీ బాలమురళి గారు ఆ లడ్డూలు కైవసం చేసుకోవడం జరిగింది.
ఈ శోభాయాత్ర ద్వారా ప్రజలకు, నల్గొండ పట్టణ ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
చాలా ఆహ్లాదంగా ఉత్సాహంగా గణేష్ నిమజ్జన యాత్రను జరుపుకోవాలి. మేము అలాగే జరుపుకుంటున్నాం. దాన్ని అలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాం.
Okay, thank you. Manasa Vihar కాలనీలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ మహిళలు కోలాటాలతో, భక్తి శ్రద్ధలతో వైభవంగా ఈ శోభాయాత్ర నిర్వహిస్తున్నారు. కెమెరామెన్ డిఎస్తో లక్ష్మణ్.